ఆద్యంత లీలామృతం భాగవత కథలు. ఒకసారి పరీక్షిత్తు అడవిలో వేటకు వెళ్ళి అనేకమైన జంతువులను చంపి అలసిపోయాడు. అప్పుడు అతనికి ఆకలి దప్పులు కలగగా జలము కొరకు వెతుకుచూ సమీపంలో ఉన్న శమీకముని ఆశ్రమాన్ని చేరాడు. అప్పుడు శమీకముని ధ్యానమగ్నుడై ఉన్నాడు. పరీక్షిత్తు రావడం ఆయన గమనించలేదు. పరీక్షిత్తు తనకు జలము ఇవ్వమని అడిగినప్పటికీ సమాధిమగ్నుడైన మునికి ఆ మాట వినిపించలేదు. ముని వ్యవహారం రాజుకు అవమానం కలిగించింది. క్రోధావేశుడై అతడు చెంతనే పడి ఉన్న ఒక మృత సర్పాన్ని ముని మెడలో వేసి తన రాజ్యానికి వెళ్ళిపోయాడు. తరువాత క్షణికావేశంలో చేసిన ఆ కార్యాన్ని తలుచుకుని ఖిన్నుడయ్యాడు. ఇంతలో శమీకముని తనయుడైన శృంగి ఆశ్రమానికి వచ్చి తన తండ్రి మెడలో ఉన్న మృత సర్పాన్ని చూసి దుఃఖించాడు. తన తండ్రిని అవమానించిన పరీక్షిత్తు ఇప్పటి నుండి 7వ రోజు తక్షకుని కాటుచే మరణించగలడని శపించాడు. శాపానంతరం తండ్రి మెడలో ఉన్న పామును చూసి ఏడ్వసాగాడు. దానితో శమీకమునికి బాహ్యస్మృతి కలిగింది. ఇహలోకంలోకి రాగానే విషయమంతా అర్థమైంది. దైవ ప్రతినిధి అయిన రాజును చిన్న తప్పిదానికి అంత తీవ్రంగా శిక్షించడం సబబు కాదని ఆయన తెలిపాడు. కానీ బ్రాహ్మణ శాపం అప్రతిహతమైనది కాబట్టి శాపవార్తను గురించి పరీక్షిన్మహారాజుకు వార్తను పంపించాడు. ముని పట్ల చేసిన అవమానకర కార్యానికి పశ్చాత్తాపడుతున్న పరీక్షిత్తుకు ఆ వార్త శుభవార్తగా అనిపించింది. వెంటనే అతడు ప్రాయోపవేశం చేసి గంగా తటంలో ఆసీనుడయ్యాడు. జీవితంలో మిగిలిన కొద్ది సమయాన్ని కృష్ణచింతలోనే గడపాలని నిశ్చయించుకున్నాడు. జన్మము కర్మము దివ్యములై ఉన్నట్టి పరీక్షిత్తు యొక్క మోక్షప్రాప్తి ఇక ఎంత అద్భుతంగా ఉందో చూద్దాం. మహాభాగవతుడైన పరీక్షిత్తు ప్రాయోపవేశం చేశాడని, గంగా తీరంలో ఆసీనుడై ఉన్నాడని విని ప్రపంచ నలుమూలల నుండి రాజులు, మునులు, సాధువులు విచ్చేశారు. అత్రి, చ్యవనుడు, భృగువు, వశిష్ఠుడు, పరాశరుడు, విశ్వామిత్రుడు, దేవర్షి నారదుడు, సాక్షాత్తుగా వ్యాసదేవుడు వారిలో ఉన్నారు. రాజర్షులు, దేవర్షులు అక్కడకు వచ్చారు. పరీక్షిత్తు అందరికీ ప్రణమిల్లి తన ప్రాయోపవేశ నిర్ణయాన్ని తెలియచేశాడు. ఆ తీవ్ర నిశ్చయాన్ని వినిన దేవతలు అతని కర్మములను శ్లాఘించుచు పుష్పవృష్టి కురిపించారు. దుందుభులను మ్రోగించారు. గంగా తటాన్ని చేరిన శ్రేష్ఠులందరూ బాగుబాగని కొనియాడారు. ఇంతలో శ్రీకృష్ణ కథామృతంతో లోక పావనమయ్యే శుభగడియ ఏతించింది. శ్రీ శుకదేవ గోస్వామి అవధూత వేషంలో అక్కడికి అరుదించాడు. శుకదేవుడు వ్యాసదేవుని తనయుడు. అత్యంత సుందరుడైన ఆయన దిగంబరునిగా ఉన్నాడు. దేహఛాయ శ్రీకృష్ణుని దేహవర్ణంలో ఉన్నది. శుకదేవ గోస్వామి రాగానే అందరూ ఆయనకి నమస్కరించి ముఖ్యాసనాన్ని సమర్పించారు. పరీక్షిత్తు శుకదేవునికి నమస్కరించి మరణమాసన్నమై ఉన్నవాడు చేయవలసినదేమిటో వివరింపమని అర్థించాడు.
ఆ విధంగా భాగవత కథోదయం జరిగింది. శుకదేవుని సుఖతః శ్రీమద్భాగవత శ్రవణంలో పరీక్షిత్తు రేయింబవళ్లను మరచాడు. ఆకలి దప్పులను విస్మరించాడు. కృష్ణ కథామృతపానంతో అమృతతత్వాన్ని పొందాడు. అవతార లీలల వర్ణనను పూర్తి చేసిన శుకదేవుడు కృష్ణ లీలలను వర్ణించే సమయం అరుదించగానే పరీక్షిత్తుకు పరమోత్సాహం కలిగింది. తల్లి గర్భంలో తనను రక్షించినది ఆ దేవదేవుడే. కురుక్షేత్ర రణరంగంలో తన తాతలను అడుగడుగునా కాపాడింది ఆ పరమపురుషుడే. సాధు సత్పురుషుల ప్రాణం అతడే. అటువంటి కృష్ణలీలా శ్రవణంలో తనకు ఆకలి దప్పులు తెలియట్లేదని అతడు అన్నాడు. భాగవతంలో తెలుపబడిన నవవిధ భక్తి విధానాలలో శ్రవణం మొదటిది. శ్రవణం ద్వారా ముక్తిని బడసిన మహనీయునికి పరీక్షిత్తు ఉదాహరణనే చెప్తారు. రాజ్యంతో పాటు సమస్తాన్ని త్యజించి కేవలం కౌపీనాన్ని ధరించి గంగా తటంలో శుకదేవ గోస్వామి ముఖతః భాగవతాన్ని వినడానికి సన్నద్ధుడై అతడు కృష్ణధామాన్ని చేరాడు. శుకదేవ గోస్వామి నుండి భాగవత శ్రవణాన్ని పూర్తి చేసిన తర్వాత పరీక్షిత్తు ఆయన పాదపద్మాలకు నమస్కరించాడు. ఆద్యంతరహితుడైన అచ్యుతుని కథను తనకు వినిపించి జన్మను సార్థకం చేశారని ఆయనను పరీక్షిత్తు శ్లాఘించాడు. పురాణ సంహిత అయిన భాగవతాన్ని వినిన తర్వాత తనకు ఇక తక్షకుని భయమే లేదని, తాను పరతత్వంతో ఏకమై ఉన్నానని అతడు తెలిపాడు. ఓ బ్రాహ్మణోత్తమ, నా వాక్కును పంచేంద్రియ కర్మములను అధోక్షజుని యందే లగ్నము చేయునట్లు అనుజ్ఞ ఇవ్వండి. మనస్సును సమస్త కోరికలను ఆ దేవదేవుని పైననే ఉంచి తనువును చాలిస్తాను. మంగళకరము క్షేమకరము అయిన పరమ భాగవతత్పదాన్ని మీరు నాకు చూపించారు. నేనిప్పుడు ఆత్మానుభవంలో స్థితుడు అయ్యాను. నా అజ్ఞానం నశించింది అన్నాడు. తర్వాత పరీక్షిత్తును ఆశీర్వదించి శుకదేవ గోస్వామి వెళ్ళిపోయారు. గంగానది ఒడ్డున దర్భాసనంపై ఉత్తరాభిముఖుడై కూర్చున్న పరీక్షిత్తు యోగనిష్ఠుడయ్యాడు.
ఈ విధంగా పరీక్షిత్తు జనన సమయంలో శ్రీకృష్ణుని ప్రత్యక్షంగా దర్శించాడు.
కలియుగం ఆసన్నమైనదని తెలిసిన శౌనకాది మునులు 1000 సంవత్సరాలు కొనసాగే ఒక యజ్ఞాన్ని లోక కళ్యాణానికై తలపెట్టారు.
మరణమాసన్నమైన అతడు శ్రీకృష్ణుని నామరూపంలో లీలారూపంలో దర్శించాడు. అతడు మునికి కృష్ణ నామాన్ని చేశాడు.
కానీ కొంతకాలం జరిగాక దాని వలన కలిగే ప్రయోజనంపై సంశయం కలిగి సూత గోస్వామి ద్వారా కృష్ణ కథను వినడానికి సన్నద్ధమయ్యారు.
ఈ శ్లోకాలలో సూత గోస్వామి కూడా నుండి భగవద్ధామం చేరుకున్నాడు. కృష్ణ భక్తిని సదా పరీక్షిత్తు వద్దకు శుకదేవుని మార్గదర్శకుడయ్యాడు.
శుకదేవుని ముఖతః విన్న ఆ భాగవత కథను అప్పుడు సూతుడు శౌనకాది మునులకు నైమిశారణ్యంలో వినిపించారు.
కశ్యపముని కనిపించాడు. తక్షకుని విషాన్ని కూడా విరుగుడు చేసేంతటి శక్తిమంతుడు కశ్యపుడు.
కృష్ణ కథలు జగన్మంగళములు.
తక్షకుడు ఒక చెట్టును కాటువేయగా అది భస్మీపటలమైంది.
అవి శ్రోతలను పునీతులు చేస్తాయి.
కానీ కశ్యపుడు దానికి తిరిగి జీవం పోసి తన యోగశక్తిని నిరూపించాడు.
అవి తప్త జీవనానికి అమృతవర్షం వంటివి. మహామునులు వర్ణించినట్టి ఆ లీలలను భువి అంతటను ప్రచారం చేయువాడే నిజమైన పరమోదారుడు.
అది చూసిన తక్షకుడు అతనికి కొంత బహుమానం ఇచ్చి పరీక్షిత్తును కాపాడే ప్రయత్నం నుండి విరమింపచేశాడు.
ఇది గోపికల వాక్యం. తరువాత కామరూపి అయిన తక్షకుడు బ్రాహ్మణ వేషంలో పరీక్షిత్తును సమీపించి ఆ రాజును కాటువేశాడు. ఆ సర్ప విషానలానికి పరీక్షిత్తు దేహం క్షణంలో దగ్ధమైంది. అది చూసి భూమ్యాకాశాలలో హాహాకారాలు చెలరేగాయి. దేవతలు దుందుభులు మోగించారు. గంధర్వులు గానం చేశారు. ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. ఈ విధంగా పరీక్షిన్మహారాజు యొక్క విముక్తి కూడా శ్లాఘనీయమై ఒప్పారింది. అర్జునుని విషాదం భగవద్గీతకు కారణమైనట్లే పరీక్షిన్మహారాజు వలన భాగవత కథోదయం జరిగింది.